చోడవరం పతాంజలి యోగా శిక్షణ కేంద్రం ఉషోదయ విద్యా సంస్థ నందు వేసవి యోగా శిక్షణలో భాగంగా 12 మంత్రాలతో విద్యార్థులతో సూర్య నమస్కారాలు చేయించారు. ప్రతిరోజు మంత్రోచ్చరణతో 12 ఆసనాలు చేయడం ద్వారా విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, భక్తిభావం, మంచి ఆలోచన విధానం, శారీరక మానసిక ఆరోగ్యం పెంపొందించుకోవచ్చని విద్యార్థులకు వివరించారు. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా జీవించాలని పతాంజలి యోగా గురువు పుల్లేటి సతీష్ కాంక్షించారు.
స్టార్ట్.
ఓం మిత్రాయ నమః. ఓం రవియే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మర్చయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః.